Hi, hello, welcome to Dharshini creations. ముగ్గు ఎలా వేయాలనేది ఇంతకుముందు నేను మీకు ఒక వీడియోలో చెప్పాను. ఎందుకు వేయాలి అంటే ముగ్గు అనేది శుభసూచకం అండి. లక్ష్మీదేవిని ఆహ్వానించడం కోసం వేస్తాము. ముగ్గు అనే ఆచారం మనకి ఋషులు ఇచ్చారు. ఋషులు నుంచి మనకి ఈ ఆచారం వచ్చింది. వాళ్ళే మనకి చెప్పారన్నమాట ముగ్గు వేయాలనేసి ఇంటి ముందర. ముగ్గు అనేది ఇంటికి శుభసూచకము, అదేవిధంగా లక్ష్మీని ఆహ్వానించడం కోసం వేస్తాము అని చెప్పి ముందు కల్లాపుతోనే పేడ నీళ్ళు కల్లాపు చల్లి ముగ్గు పెట్టేవారు బియ్యపు పిండితో. ఎందుకంటే పేడ కల్లాపి చల్లితే ఏ క్రిమి కీటకాలు ఇంటి లోపలికి రాకుండా ఉంటాయి. అదేవిధంగా బియ్యపు పిండితో ముగ్గు పెడితే ఆ బియ్యపు పిండిని చీమలు తింటే వాటికి ఆహారం పెట్టిన వాళ్ళము అవుతామని చెప్పి ఈ విధంగా ఋషులు మనకి ఈ ఆచారాన్ని పెట్టారు. కొంతమంది ముగ్గు వేస్తారు కానీ చుట్టూ బార్డర్స్ వేయరు. ఒక సైడ్ బార్డర్ వేసేసి ముగ్గు వేసి వదిలేస్తారు. అలా ముగ్గు వేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. కంపల్సరీ మనం నాలుగు పక్కల బార్డర్స్ వేసి మధ్యలో ముగ్గు వేయాలి. అలా వేస్తేనే మనం ముగ్గుని పూర్తిగా వేసినట్టు, లేదంటే మనం అర్ధ ముగ్గు వేసినట్లే. ముగ్గు శుభసూచకం అని ఎందుకంటారంటే ముందు పూర్వకాలంలో ఋషులు కానీ ఈ సిద్ధాంతులు ఇంటి ముందు భిక్ష అడుక్కుంటా ఉంటారు కదా, వాళ్ళు ఇంటి ముందర ముగ్గుంటేనే భిక్ష అడుక్కుంటారు సాధువులు. లేదంటే ముగ్గు లేని ఇంటి ముందర వాళ్ళ ఇంట్లో ఏదో అశుభం జరిగిందని, ఏదో చెడు కార్యం జరుగుందనేసి భిక్ష కూడా తీసుకోరు. కానీ ఈ ఆచారాన్ని మటుకు మనం ఇప్పుడు కూడా పాటిస్తున్నాము. ఎవరైనా ఇంట్లో చనిపోయినా, ఏదైనా ఒక చెడు కార్యం జరిగినా మనం ఇంటి ముందు ముగ్గు అనేది వెయ్యము. దీన్నైతే మనం ఇప్పటికి కూడా ఫాలో అవుతున్నాము. అదేవిధంగా వీలైనంత వరకు పేడ నీళ్ళు చల్లే ముగ్గు పెట్టాలని నేను చెప్పను బియ్యపు పిండితో. కనీసం మంచినీళ్ళు చల్లి ముగ్గు పిండితోనో ముగ్గురాయితో అన్నా ముగ్గు పెట్టండి. పెయింట్స్ ఎవరు వాడకండి. మన ఆచారాల్ని మన సాంప్రదాయాల్ని మనమే రెస్పెక్ట్గా కాపాడాలి. ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.